హలో అందరికీ, welcome to Ravalika beauty fashions. నేను మీ రవళిక. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ని అందరూ చూస్తూ నా ఛానల్ ఇంతలా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ఇంకా ఇలానే మీరు నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకోసం ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో నేను షార్ట్ బ్లాక్ బీడ్స్ని అయితే చూపించబోతున్నాను. ఈ షార్ట్ blackbeads అనేవి ఎన్ని గ్రామ్స్ అయింది, ఎంత కాస్ట్ అయింది అని అయితే నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెబుతాను. ముందు వీడియోలో అయితే నేను నెక్లెస్ని స్కీమ్ కట్ తీసుకున్నానని చెప్పాను కదా. ఈ షార్ట్ బ్లాక్ బీడ్స్ని అయితే నేను స్కీమ్ కట్ తీసుకోలేదండి, డైరెక్ట్గా మనీ ఇచ్చేసి అయితే తీసేసుకున్నాను. నేనైతే ఈ బ్లాక్ బీడ్స్ని జిఎన్ జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఈ బ్లాక్ బీడ్స్ నేను నా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే తీసుకున్నాను. అంటే నా మ్యారేజ్ 2014లో అయింది కదా, అంటే 10 ఇయర్స్ అయిపోయింది ఈ బ్లాక్ బీడ్స్ నేను తీసుకొని. దీన్ని నేను రెడీమేడ్గా తీసుకోలేదండి, చేయించుకున్నాను. షాప్లో చాలా మోడల్స్ చూశాను కానీ నాకైతే నచ్చలేదు. రెడీమేడ్ అన్నీ కూడా నాకు చాలా పలచగా అనిపించాయి. మనం blackbeads కొనేదే డైలీ యూజ్ వేసుకోవడానికి కదండి. అంత లైట్ వెయిట్లో కొంటే డైలీ యూజ్కి వేస్తే తెగిపోతాయేమని నాకు అనిపించేది, నా అభిప్రాయం. అందుకని నేనైతే చేయించేసుకున్నాను ఈ బ్లాక్ బీడ్స్ని. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా, బ్లాక్ బీడ్ పూస కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, వెయిట్ కూడా ఎక్కువగానే ఉంటుంది పూస వెయిట్ అనేది. ఈ blackbeads మిడిల్లో కూడా gold పూసలు కూడా ఉంటాయి. 12 blackbeads మిడిల్లో 3 3 gold పూసలు కూడా ఉంటాయి. మళ్ళీ 12 blackbeads వచ్చి సేమ్ అలానే ఉంటుంది. అండ్ ఇన్సైడ్ అయితే gold అల్లిక్ ఉంటుంది. మనకి ఇప్పుడు తక్కువ గ్రాముల్లో రావాలని చెప్పేసి gold షాప్స్లో మనకి లోపల థ్రెడ్ అల్లిక్ కూడా, నార్మల్ థ్రెడ్ పెట్టి కూడా gold blackbeads అనేవి చేస్తున్నారు. నేనైతే అలా కాదండి, మొత్తం కూడా gold అల్లికే ఉంటుంది లోపలంతా కూడాను. మళ్ళీ బాల్స్లో మధ్య మధ్యలో ఒక పెద్ద పెద్ద gold బాల్స్ అయితే ఉంటుంది. ఇవి స్ట్రాంగ్గా కూడా ఉంటాయి, గుల్ల బాల్స్ కాదు. దీని హుక్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడైతే డిఫరెంట్ టైప్ ఆఫ్ స్క్రూస్ వచ్చేసాయి బ్యాక్ బీడ్స్కి. నేనైతే ఈ టైప్ ఆఫ్ స్క్రూని అయితే పెట్టించుకున్నాను. మీకు ఎలాంటి స్క్రూ నచ్చితే అలాంటిది మీరు పెట్టించుకోవచ్చు. నేనైతే హెయిర్ తగులుకోదు ఊడిపోదని అయితే ఇలాంటి స్క్రూని అయితే పెట్టించేసుకున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా దీనికి ఇలా ఉంటుంది, గుల్లగా ఉంటుంది లాకెట్ అనేది. లాకెట్ అయితే చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ఈ లాకెట్ అయితే నేను 10 years back blackbeads ఉండేది అని చెప్పాను కదండి, దానికి ఉన్న లాకెట్ అయితే కాదు. నేను ఈ లాకెట్ని అయితే రీసెంట్గా అయితే మార్పించేసుకున్నాను. రీసెంట్గా అంటే 6 months back అయితే మార్పించుకున్నాను. ఈ లాకెట్ ప్లేస్లో నేను మార్చక ముందు అయితే సేమ్ ఈ gold బాల్స్ ఏవైతే blackbeads ఉండేవో అవే సేమ్ బాల్స్ కింద వచ్చి మనకి ear rings, hanging ear rings ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ వచ్చి కింద బ్లాక్ బీడ్ అయితే ఉండేది. ఇదంతా కూడాను మొత్తం ఇప్పుడైతే అందరూ కూడా stones type of diamond type of పెండెంట్స్కి అయితే ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు కదా, అందుకనే నేనైతే ఈ టైప్ ఆఫ్ లాకెట్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ లాకెట్స్ అన్ని న్యూ ట్రెండ్గా ఉన్నాయి కదా, ఆ ట్రెండ్ తగ్గట్టుగా మార్చుకుందామని అయితే నేను లాకెట్ని అయితే మార్చేశాను. ఈ లాకెట్ అనేది 916 KDMలో టోటల్గా 22 క్యారెట్ gold వచ్చి మిడిల్లో వైట్ స్టోన్స్ వచ్చి కిందన వైట్ స్టోన్ హ్యాంగింగ్ కూడా వచ్చి ఉంటుందండి. ఈ స్టోన్స్ అనేవి చాలా దగ్గరగా కూడా ఉంటాయి అండ్ స్మాల్ స్టోన్స్ ఉంటాయి. ఈ లాకెట్ అనేది నేను 1.5 గ్రామ్లో తీసుకున్నాను. నేను కింద పూసలు ఉండేవని చెప్పాను కదా 10 years back, అవైతే మార్పించేసుకుని ఎక్స్చేంజ్ చేయించుకొని ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ పడితే ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చేసి అయితే నేను చేసుకున్నాను. ఈ పూసలు అనేవి మొత్తం నేను ఇచ్చేగా నాకైతే ఇంక 1 గ్రామ్ ఎక్స్ట్రా పడింది ఈ లాకెట్కి నాకు అనేది. నార్మల్గా అయితే ఈ లాకెట్ అనేది 1.5 గ్రాము. 1.5 గ్రామ్ అంటే నేను గ్రాము కొనేటప్పుడేమో 6500 ఉండేది. అంటే టోటల్గా ఈ పెండెంట్ price అనేది మేకింగ్ ఛార్జ్ అన్నీ కలిపి 14,000 అయితే అయ్యింది.
ఈ పెండెంట్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. నా ఓల్డ్ gold అనేది 7,000కి వస్తే మార్పించుకున్న తర్వాత ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ అనేది నాకు 7,000 అమౌంట్ అయితే అయింది. ఈ లాకెట్ కాకుండా టోటల్ blackbeads ఎంత మొత్తం కలిపి మొత్తం 7 గ్రామ్స్ అండి. లాకెట్ కాకుండా లాకెట్తో కలిపి అయితే మొత్తం టోటల్గా blackbeads అనేవి 8 grams. 10 years back gold black beads నేను కొనేటప్పుడు gold price అనేది తులం 55,000 ఉండేదండి. మా సైడ్ అయితే ఎక్కువ తులం అంటారు, కొన్ని సైడ్స్ అయితే కాసులు సవరాలని కూడా అంటారు. మా కొన్ని కల్చర్ బట్టి ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లేస్ డిఫరెంట్గా ఉంటాయి. మాకైతే తులము 11 గ్రామ్స్ అండి. తులం అంటే 11 గ్రామ్స్, ఒక్కొక్క దగ్గర 8 గ్రామ్స్ అలా ఉంటుంది కాస్ట్ అంటే. దీనిని బట్టి 10 years back gold ప్రైస్ని బట్టి 1 గ్రామ్ కాస్ట్ అనేది 5,000 ఉండేది. అప్పుడు నా 8 గ్రామ్స్ blackbeads cost అనేది టోటల్గా 10 years back అయితే 50,000 మేకింగ్ ఛార్జ్తో కలిపి అయిందండి. ఇది 916 KDM, అందుకే అంత కాస్ట్ అయింది. ఇప్పుడు gold price అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు 8 గ్రామ్స్ కాస్ట్ ఎంత అవుతుంది అనేది మీరు తెలుసుకోండి, కనుక్కుంటే తెలుస్తుంది. నేను ఇచ్చే సలహా ఏంటంటే మనం డైలీ యూజ్కి కదా వేసుకోవడానికి అయితే blackbeads కొంటాం కాబట్టి చేపించుకుంటేనే మంచిదని నా అభిప్రాయము. మీకు ఒకవేళ ఎలా నచ్చితే అలా మీరు చేయించుకోవచ్చు. స్ట్రాంగ్గా ఉండాలంటే మాత్రం చేయించుకోవాలి. లాంగ్ blackbeads ఉన్న వాళ్ళు కూడా షార్ట్ బ్లాక్ బీడ్స్ని అయితే కొనుక్కోవచ్చు. ఒకవేళ లాంగ్ blackbeads ఉన్న వాళ్ళైతే కొన్ని ఇంకా ఎక్కువ blackbeads ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే అలా రోజుకు మనం blackbeads అయితే వేసుకోవడానికి కూడా అవుతుంది. అందుకనైతే మీరైతే ఒకవేళ నచ్చినటువంటి డిజైన్ మీరు కూడా చేపించుకోండి, మీకు యూస్ఫుల్ అయితే. మొత్తం కూడా ఈ డైలీ ఇంట్లో వేసుకోవడానికి అయితే ఈ blackbeads అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఈ blackbeads వీడియో నేనైతే మీకు ఎందుకు చేశానంటే కొంతమంది బ్లాక్ బీడ్స్ని కొనాలని ఉంటుంది, కానీ ఎంత price అవుతుంది, 8 గ్రామ్స్ అయితే ఎంత మనకి కాస్ట్ అవుతుంది, ఎన్ని గ్రామ్స్ ఉంటుందని అయితే తెలియదు కదా. వాళ్ళకైతే నెక్స్ట్ చేయించుకోబోయే వాళ్ళకి ఒక ఐడియా కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకైతే ఈ వీడియో అయితే నేను నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for your watching.